చేసుకుంది.
రౌడీ ఏం కాదు కదా,
రౌడీ ఏం లేదు, రౌడీ రౌడీ ఏం లేదు.
కాదు కదా,
రౌడీ అని వేసింది ఇప్పుడు అలా.
రౌడీ
అసలు రైతు మేము మామూలుగా రైతులని పంటలు పండించుకుంటే ఆ పంటలు పండకుండా పండించి అమ్ముడు పోకుండా చేశారు సార్.
రౌడీ రౌడీయిజం చేసిండ్రు, రౌడీ అంటున్నాను.
అట్లానే ఎవరు అనుకున్నారా సార్? అసలు ఏం లేవు సార్, అసలు ఏం అంతకుముందు ఏం లేదు.
తర్వాత వ్యవసాయం
మరి మేము వ్యవసాయం చేసుకుంటున్నాం,
అంతేగాని రౌడీ కానీ కేసులు కానీ ఏం లేవు.
అసలు ఏం లేదు సార్. ఏ రౌడీ కానీ ఏం లేదు, మా రౌడీతో లేదు. ఏ ఇప్పుడు పనికి పోడు, ఏడనా పోడు.
తుమ్మల నాగేశ్వరరావు గారు మీ అబ్బాయి రౌడీ అని అంటున్నాడు.
ఇప్పుడు ఇంటికాడ నుంచి మంచి తనాగా తోలితే ఆడపోయి ఎట్లా మోసం చేసిరండి, మాకు తెలియనే తెలియదు. ఆ కొడుకు పోయినోడు ఐదు రోజులు అయింది, అసలు కంటికి కాదు రాకుండా చేశారు.
ఎవరైనా ప్రభుత్వం నుంచి వచ్చి కలిసిపోయారా?
అసలు ఎవరు రాలేదు,
ఎవరైనా టిఆర్ఎస్ నాయకులు వచ్చి ఎవరైనా కలిసారా?
ఎవరు రాలేదు సార్,
ఇప్పుడు ఏంది మరి అడ్వకేట్లను న్యాయవాదులను ఎవరినైనా పెట్టారా?
ఎవరు పెట్టుకున్నారు,
ఎవరినైనా అడ్వకేట్లను పెట్టారా?
ఎవరు పెట్టలేదు,
ఇప్పుడు మెయిన్ పరిస్థితి ఏందమ్మా మరి జైలు నుంచి ఇప్పియాలంటే?
ఎవరు రాలేదు, ఎవరు
ఎవరు రాలే ప్రభుత్వం నుంచి, ఎవరు ఎంఆర్ఓ కానీ ఎవరు కానీ వచ్చి మీ పంట నష్టం కానీ ఏమన్నా ప్రభుత్వం ఇస్తామని కానీ కూడా ఎవరు రాలే మీ దగ్గరికి.
ఎవరు రాలేదు సార్, ఎవరు రాలేదు మా కాడ. మీరే వచ్చిరండి ఇక.
ఎవరు ఎవరు ప్రభుత్వం నుంచి కూడా ఏం సాయం రాలే, ఆర్థికంగా కూడా ఏం చేయలే, కేసుల విషయంలో కూడా న్యాయవాదులను పెడతామని కూడా ఎవరు రాలే.
ఏం సాయం రాలేదు, ఏం చేయలే, ఎవరు రాలే.
ఇంతవరకు ఏది మీకు సమాచారం లేదు, తీసుకొని పోయి జైల్లో పెట్టిండ్రు అంతే.
అంతే ఇక ఇడిపేటానికి కూడా పోలేదు సార్. అసలు ఆడ ఏడ ఉంది కూడా అంతు పంతు చేయలేకుండా వేసారు.
అసలు ఏం వేసిందో ఏందో కూడా మీకు తెలియదు.
మిర్చి ఏడ వేసిండో ఏడ
ఎన్ని ఎన్ని బస్తాలు తీసుకుపోయిండు మిర్చి?
ఇరవై నాలుగు బస్తాలు
ఇరవై నాలుగు బస్తాలు. దాని డబ్బులు వచ్చినాయా?
డబ్బులు లేవు అసలు. ఆ కొడుకే రాలేదు ఇంటికి,
ఇరవై నాలుగు బస్తాలు ఎక్కడ పోయినావో కూడా తెలియదు.
అసలు ఆ ఏడ పెట్టింది కూడా తెలియలేదు.
ఇరవై నాలుగు బస్తాలు అక్కడనే పోయినాయి, తీసుకుపోయినా నీ కొడుకుని తీసుకుపోయి జైల్లో పెట్టిండ్రు.
కొడుకు పోయిండు, అసలు ఏం లేదు. ఆ కొడుకు పోయిన కబురు కూడా చెప్పలేదండి, అసలు ఏం చెప్పలేదు,
ఇంతవరకు కొడుకు పోయినా ఇది కూడా చెప్పలే. టిఆర్ఎస్ సభ్యత్వం ఉందా నీ కొడుకు?
సభ్యత్వం లేదు.
అదే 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 అమ్మా, అంటే మొత్తం అదే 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 అంటే ఇవాళ మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ధైర్యం కానీ ఆర్థిక సహాయం అందలే.
చెప్ప చెప్తే నాకు తెలియదు సార్, చెప్పేది నాకు తెలియటం లేదు. అందులే
ఇరవై నాలుగు బస్తాలు మిర్చి పోయింది, అది అక్కడనే పోయింది.
అయిపోయింది, కొడుకు పోయింది, జైలుకు పోయింది.
తీసుకుపోయిన కొడుకు కూడా జైలు పోయిండు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు తుమ్మల నాగేశ్వరరావు గారు అంటే, మన మీరు ఓటేసి గెలిపించారు కదా, వీళ్ళంతా రౌడీలు, గతంలో రౌడీజం చేసేది వీళ్ళు వ్యవసాయం చేసేటోళ్ళు కాదు, వీళ్ళంతా రౌడీలు, అందుకే లోపలేసినాం అని మంత్రి గారు చెప్తున్నారు.
నా కొడుకు రౌడీ అని ఏడన్నా కేసు లేదు సార్, అసలు ఏం లేదు. మేము వ్యవసాయం చేసి బతుకుతున్నాం.
లేదా రౌడీ.